మస్తు బాధ అనిపిస్తుంది నాకు, అయితలేదు.
సో గాయస్ నిజం చెప్తున్నా, లిటరల్లీ ఆడ పిఎస్ బయట ఇట్లా కూర్చుండు వీడు. మీకు క్లారిటీ తెలుస్తుంది ఏమైతుందో.
ప్లీజ్ గా జీవితంలో అయితే మీరు ఎవరు లవ్ చేయకండి, మీరు లవ్ చేసి నాశనం కాకండి.
ఏ ఊరుకోవే.
ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ.
లైఫ్ మొత్తం
వాడికి అట్లా అవుతుంది. ఏంది నేను ఏం చెప్పినా నీకు?
నాకు ఎవరున్నా నాకు ఒక మాట చెప్పు, నాకు ఎవరు లేరు ఇప్పుడు వెనకాల ముంగడ కూడా.
వాడికి నేను మస్తు ఛాన్సులు ఇచ్చిన అక్క, మస్తు ఇచ్చిన ఛాన్సులు.
వన్ సిగ్నేచర్ పెట్టినకే డైలీ రమ్మంటుండ్రు.
ఒక్కసారి కూడా
నేను రేప్ చేసినా లేకపోతే ఇంకేమైనా చేసినా నేను చెప్పు.
కొట్టిరు కదా, మోసం చేసినావు, అంతకన్నా పెద్దనే చేసినావు, మోసమే చేసినావు.
నేను
మీరు ఇద్దరు బయటకు వెళ్ళారు, ఇద్దరే టైం తీసుకొని ఏ వీడియో లేకుండా ఏది లేకుండా, సరే వీడియో పెట్టుకున్నా కూడా ఏదన్నా కూర్చొని మాట్లాడుకొని ఒక డిసిషన్ తీసుకొని మీరు మళ్ళా ఏదో ఒకటి మాట్లాడుకోండి. ఇదంతా కేసులు ఇవన్నీ ఏంది?
తీసుకోను, అస్సలు తీసుకోను, నా ప్రాణం పైన తీసుకోను. ఏం చేస్తావో చేసుకో.
Hello guys, welcome to Gully Poris. ఈరోజు వీడియో ఏంటంటే మనకు తెలిసిందే కదా, జిన్ను కేసు అయితే సోను మీద పెట్టింది. వన్ పిఎస్లో తీసుకుని వెళ్ళినంట, కొట్టిండ్రు అది ఇది అని కూడా తెలిసింది. సో నాకు మార్నింగ్ నుండి ఫోన్ చేస్తుండ్రు, జర నాకు హెల్త్ బాగాలేక నేను గుమ్లా పడుకున్నాను అనమాట. అయితే ఇప్పుడే చిత్రపురికి వచ్చిన వాని దగ్గరికి వెళ్తున్నా. ఇది కూడా వీడియో ఎందుకు పెడుతున్నా అంటే ఆమె అంత కంప్లైంట్ ఇచ్చింది కదా, మన పరిస్థితి ఎట్లుంటుందో మనం చూడాలి కాబట్టి వాడిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. వాడు కూడా నాకు చాలా కాల్ చేసిండు ఆల్రెడీ. నాకు తెలిసి బయట ఉన్నట్టుండు, పిఎస్ బయట ఆడు. పిఎస్లో ఒకవేళ వీడియో పెట్టడం వీలుంటే మాత్రం పెడతా. మనం పోయి చూద్దాం, పాపం అనిపిస్తుంది నాకు. నేను కూడా ఫోన్ లేపాలి, నాది కూడా మిస్టేక్ ఉందన్నమాట. ఇప్పుడు సోను అని దగ్గరకు పోయి ఆడ ఎట్లుండో వాని పరిస్థితి ఏంది అది చూసి మనం చిత్రపురికి అయితే తీసుకుని వెళ్దాం వాడిని. ఓకేనా గైస్? సో గాయస్, మనం పిఎస్లో అయితే కెమెరా పెట్టినకి ఆడ లేకుండే తిట్టిండు ఆల్రెడీ. నేను బండి మీద కూడా తీసుకురావడానికి రాలేదు, ఆటోలో తీసుకుని వస్తాను అనమాట. మొత్తం కాలు వాసిపోయినాయి, వణుకు కూడా వణుకుతుంది వీనికి. ఫస్ట్ మనం అయితే హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేయాలి. కాకపోతే వద్దు నేను మార్నింగ్ పోతా అది ఇది అని అంటున్నమాట. పైన అక్క వాళ్ళు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో పైనకి పోయినాక ఏమైతే చూద్దాం. ఫస్ట్
నేను పైన రాను చిన్నప్పుడు అన్న వాళ్ళందరూ ఉన్నారు, వద్దు వద్దు మళ్ళీ నాకు తెలియదు ఇదంతా.
నువ్వు పైన తెలియదని నువ్వు అంటే అట్లా
నన్ను మస్తు బాధ పెట్టేసింది ఆమె, నాకు ఏం అర్థమవుతలేదు. చచ్చిపోబుద్ధి అవుతుంది నాకు. నా మీద ఏమేమో కేసులు వేసిందంట.
అసలు అన్న వాళ్ళు ఉన్నారు, అక్క కూడా ఉంది, జర కూర్చో.
వద్దు వద్దు మా మమ్మీకి వాళ్ళందరూ తెలుసు, నేను తీసుకోలేను అవన్నీ. నాకు మస్తు బాధ అనిపిస్తుంది నాకు, నాకు అయితలేదు.
సో గాయస్ నిజం చెప్తున్నా, లిటరల్లీ ఆడ పిఎస్ బయట ఇట్లా కూర్చుండు వీడు.
ఏడ్చుకుంటా మాట్లాడుతుండు, నాతో అయితలేదు, నాకు ఈ దెబ్బలు ముఖం చూపించుకోలేను, చావబుద్ధి అవుతుంది అది అని మాట్లాడుతుండు.
మస్తు కొట్టిర్రు నన్ను, కానీ దెబ్బలు కనిపించవు.
కానీ
అవి కొట్టినవన్నీ ఈడ కాళ్ళకి అంత కింద కొట్టిరు, అవి కనిపించవు దెబ్బలు ఎవరికి. నన్ను కొట్టిర్రా, నన్ను చంపేద్దామని చెప్పి కూడా చూస్తున్నారంట. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థమైతే అంత భయం భయం వేస్తుంది నాకు.
అవన్నీ ఏం కాదు, నేను పైన అక్క వాళ్ళు ఉన్నారు, నేను పైన తీసుకుపోయి అక్కతో
4 ఇయర్స్ అంత రిలేషన్లు ఉంటే నన్ను ఇంత గలీజ్ చేస్తారా? 4-5 ఇయర్స్ నుంచి.
నేను రిటర్న్ నిజం చెప్తున్నా, నడవడానికి కూడా వస్తలేదు, ఆటోలో తీసుకొని వచ్చినా అనమాట. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అన్న, అది ఎందుకు చూపించాలి అది ఇది అనుకోవచ్చు మీరు. ఎవరిదైనా సరే తెలుసు కదా, ఇంకా ఫోన్లో గుంజేసుకుంటారు అనే భయంతో నేను కూడా ఏం తీసుకురాకుండా ఇటు తీసుకొని వచ్చిన అనమాట. సో పైనకి పోయినాక ఏం మాట్లాడుతుంది అక్క, వీడు ఉంటాడు వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అది మీకు క్లారిటీ తెలుస్తుంది ఏమవుతుంది.
ప్లీజ్గా జీవితంలో అయితే మీరు ఎవరు లవ్ చేయకండి, మీరు లవ్ చేసిన నష్టం కాకండి.
ఏ ఊరుకోవే
ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ?
వెళ్ళగదా.
మొత్తం మొత్తం అడ్డుపడిపోయింది లైఫ్ అది.
అరే ఒక జెండు బామ్ తీసుకురా పోవచ్చు కదా మనం.
ఏమొద్దు ఏమొద్దురా, జెండు బామ్ వద్దు ఏమొద్దు.
నేను హాస్పిటల్కి పోదామన్నా, నాకు ఫోన్ చేసినప్పుడే, నేను పోయినప్పుడే.
బాంబు పెట్టి చేపించింది ఎవరు? ఇప్పుడు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
ఎవరు లేరురా.
మౌనిక కుక్కతో ఉంటుంది.
ఏమైంది?
వీళ్ళు ఏం ఉన్నారు కదా చెల్లి, నేను రాను చెల్లి, రాను చెల్లి, దాన్ని పంపించేసి.
దారా కూర్చో క్యాండీ
డోర్ పెట్టు, డోర్ పెట్టు.
అక్క ఏందక్క ఏందక్క లైఫ్ ఇట్లా చేసిరు?
నేను అదే మాట్లాడుతున్నారా? నేనే పొమ్మన్నా చిల్లుగాని వీడియో కొట్టమని కూడా చెప్పింది నేనే చిల్లుగాడికి.
ఒక్క నిమిషం
మరి ఎంత గలీజ్గా చేస్తారు అక్క, నా లైఫ్ మొత్తం స్పాయిల్ చేసింది అక్క. అది చేసి మంచిగా కూర్చుంది అది
అరే నేను చెప్పిండ్రా దానికి. ఏ నీకేం చెప్పినానే?
ఏందక్క?
లైఫ్ మొత్తం.
వాడికి అట్లా అవుతుంది ఏంది? నేను ఏం చెప్పినా నీకు?
నాకు ఎవరున్నారు అక్క, ఒక్క మాట చెప్పు, నాకు ఎవరు లేరు ఇప్పుడు వెనకాల ముంగడ కూడా.
ఇట్లా ఇట్లా దీని కింద పెట్టుకోరా, నొప్పి తగ్గుతుంది.
ఏమైందిరా
వాడు మస్తు కొట్టినంట.
ఇక్కడ కాలుకి ఇక్కడ కింద
అసలు? ఏంది
ఏం కాదులే,
కొట్టిరు అక్క.
జున్ను?
పడాల్సిందేలే. నువ్వు అమ్మ నన్ను మోసం చేస్తే నీకు పడాల్సిందేలే. నువ్వు ఈడ నన్ను మోసం చేస్తున్నావు, అటు వచ్చిన అమ్మాయిని కూడా మోసం చేస్తున్నావు.
నేనేం మోసం చేస్తలేను, అర్థమవుతుందా?
మోసం చేసినందుకు నీకు జరగాల్సిందేలే.
ఏ ఈ టైంలో ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు ఎవరి పర్మిషన్ తీసుకొని పోయి పెట్టినావే చూడడానికి ఎంత?
అక్క నా లైఫ్ పోతుంది అంటే నేను ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదక్క.
నేను పొద్దున్నుండి చిల్లుగాడికి ఫోన్ చేస్తూనే ఉన్నా తెలుసా? వాడు ఆ పొద్దున వెళ్ళిండు స్టేషన్ దగ్గరికి, ఇప్పుడు పంపించిరానే.
వాడికి నేను మస్తు ఛాన్సులు ఇచ్చిన అక్క, మస్తు ఇచ్చిన ఛాన్సులు.
వన్ సిగ్నేచర్ పెట్టినకే డైలీ రమ్మంటుండ్రు.
ఒక్కసారి కూడా పోనీ డైలీ పోవాలా
ఎట్లా అక్క నా లైఫ్ మొత్తం?
ఇప్పుడు ఆ కేసు ఫైల్ అయితే వేరే ఉంటది తెలుసా.
మా మమ్మీ అక్క, మా డాడీ కూడా లేడు నాకు, మా అమ్మ ఒక్కతే ఉంది అక్క.
కావాలక్క, అట్లనన్నా మారుతాడేమో. అరే ఈ పతివ్రత మాటలు నువ్వు ఇప్పుడు మాట్లాడద్దు. మొన్న ఏమో అన్నావుగా, నా ఇంటికి కూడా వీకలేవు, నువ్వు నన్ను ఏం చేయలేవు, మా అంటే పిఎస్.
అవునక్క, పిఎస్ దాకా ఎందుకు అక్క?
పిచ్చి పిచ్చి మాట్లాడకు జున్ను.
నువ్వు మొన్న ఏమన్నావు, పిఎస్కి పోయి వచ్చినాక కూడా నేను మొట్ట కొడుకుతా అని మాట్లాడినావుగా, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు గాండగాని లాగా?
వాడేమా ఏ ఏం మాట్లాడుతున్నావు? అంత పిచ్చి పువ్వులా మాట్లాడుతున్నావు, పిచ్చి తెంగిందా నాకు అర్థం కాదు.
ఆగే ఆడు ఇప్పుడే పొద్దుగాల పోయి ఇప్పుడు వచ్చిన్నాడు. అక్క అన్నం పెట్టక్క ఏమైనా ఉంటే
నువ్వు ఫస్ట్ ఏంది జున్ను, నువ్వు ఒక డిసిజన్ తీసుకో.
అక్క నేను నా లైఫ్ కోసం నేను ఒక
అక్క
మాకు ఎవరికి నచ్చట్లేదే.
డిసిషన్ తీసుకొని నేను కేసు పెట్టినా అక్క. మీకు నచ్చకపోతే నా లైఫ్ అక్క, నేను ఏం చేయాలి అంటే నన్ను మొట్ట కొడిపినప్పుడు మీకు కనిపించాలి నా లైఫ్ అని.
అసలు నీకే సపోర్ట్ చేసినాం కదా, వాడి వల్ల నేను వాడి మీద
మరి ఇప్పుడు పెట్టినా కదా ఇంకేంది?
అక్క పిఎస్ తప్ప ఏదైనా చేయమంటారా అక్క?
వేరే ఏదైనా చేయొచ్చు, నువ్వు యూట్యూబ్లో పెట్టడం
నేను
ఎందుకు పిఎస్ ఎందుకు?
ఏంది?
నాకు ఎవరు లేరు అక్క వెనకాల ముంగల కూడా.
అవును భయ్, నాకు వాళ్ళే న్యాయం చేస్తారని అనిపించింది నీ విషయంలో, అందుకే నేను వాళ్ళ దగ్గరనే పోయినా, అందుకే నాకు మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
నేను రేప్ చేసినా లేకపోతే ఇంకేమైనా చేసినా నేను చెప్పు.
కొట్టారు కదా, మోసం చేసినావు, అంతకన్నా పెద్దగా చేసినావు, మోసమే చేసినావు.
నేను మోసం చేసినా?
నన్ను పెట్టుకొని ఇంకో దాన్ని ఉంచుకున్నావుగా, మోసమేగా
అరే కూర్చొని మాట్లాడుకుంటే మస్తు సాల్వ్ అవుతాయి, ఇవన్నీ మొడ్డల మాటలు ఉండవు.
అక్క. కూర్చొని మాట్లాడి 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 ఓపిక నశించిపోయింది అక్క నాకు.
ఇప్పుడు ఈ సీఎన్ విషయం వాళ్ళకి ఎవరు తెలియదు. ఇప్పుడు తెలిసింది అనుకో అక్క, వాళ్ళు ఎట్లా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏమడుగుతారు చెప్పు.
అరే వాళ్ళకి తెలిసినా సరే నేను ఆన్సర్ ఇచ్చుకోగలుగుతున్నాను, నీకు ఆన్సర్ ఇచ్చుకునేందుకు గుద్దల్దం నీకుందా?
నా లైఫ్ మొత్తం స్పాయిల్ చేసినావు, నేను చచ్చిపోతాను నీ వల్లనే.
అరే నువ్వు నా లైఫ్ స్పాయిల్ చేసినావు, నేను నీ లైఫ్ కాదు, అర్థమవుతుందా?
నేను నీ వల్లనే చచ్చిపోతా చూడు.
ఇన్ని రోజులు నేను బతిమలాడినా నాకు నువ్వు కావాలి అని, ఏడ్చినా, కాళ్ళు మొక్కిన, అన్ని చేసినా, అయినా సరే ఒక్కసారి నా దగ్గరికి వచ్చినావా?
నేను నీ వల్లనే చచ్చిపోతా
రాలేవు. ఇప్పుడు పిఎస్ కాల్ కంప్లైంట్ చేయగానే చచ్చిపోతా నేను. ఇవన్నీ నా దగ్గర డైలాగ్లు వేయద్దు, అర్థమవుతుందా?
చూడు.
కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అయితే చాలా ఉన్నాయి.
అక్క నేను కూర్చొని చాలాసార్లు మాట్లాడినా అక్క, డబల్
మా మమ్మీకి కూడా తెలియదు తెలుసా అక్క, మమ్మీకి తెలిస్తే
అమ్మ పిలుస్తారు ఇప్పుడు, రేపు రేపు పిలుస్తారు.
పిలుచుకొని అప్పుడన్నా వాళ్ళ మమ్మీ ముందట సిగ్గు వస్తుంది కదా
ఆరల్లా ఫోన్ తీసుకున్నారట చూడు.
ఆయన ఫోన్ ఆనే ఉంది.
తీసుకోనక్క.
కాదు నువ్వు లవ్ చేసినాడే కానీ తర్వాత ఏమన్నా
అవును నేను వాడు కూడా నన్ను లవ్ చేసి, నేను కూడా వాడిని లవ్ చేసిన కదా, మరి నన్ను కాదని ఇంకో దాని దగ్గరికి ఎట్లా పోయిండు చెప్పు, నువ్వే ఆన్సర్. అంటే వాడు చేయడం కరెక్టేనా?
సోను ఒక రోజు జున్నుని తీసుకెళ్ళి సపరేట్గా కూర్చొని మాట్లాడరా.
ఏం మాట్లాడాలక్క, కేసు వేసింది ఏందక్క?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మేము ఏం వీడియోలు కొట్టలేక ఇవే కొట్టాల్సి వస్తుంది. ఇవే ఏంది అంత దిమాగ్ ఖరాబు. ఇప్పుడు అది కొట్టింది, నువ్వు ఏమైపోయినావు మళ్ళీ పబ్లిక్ 100 క్వశ్చన్లు అడుగుతారు మమ్మల్ని. నేను అందుకే వాడిని వీడియో కొట్టరా వీడియో కొట్టరా పోలీసుల దగ్గరకు పోయి వీడియో కొట్టరా అని చెప్పిన.
ఫోన్ గుంజుకుంటున్నాడా వాడు ఉండగా మనవాడు అడుగు.
నేను ఏం చెప్పాలరా చెప్తున్నా, నువ్వు వచ్చేలోపు నువ్వు వచ్చేంతసేపు నేను అదే మాట్లాడుతున్నా, వద్దే తీసేసుకో తర్వాత మాట్లాడుకుందాం ఏమన్నా ఉంటే.
నా ఫోన్ కూడా తీసుకురా అక్క తెలుసా? తీసే కేసు వెనక తీసుకోవే, లేకపోతే నన్ను వదిలేసేను.
తీసుకోను, వదిలేసిన నేను ఎప్పుడో, నిన్ను తీసుకోను తీసుకోను.
కేసు తీసుకో, కేసు వెనకకి తీసుకొని వదిలేసి నన్ను వద్దు, నాకు వద్దు లైఫ్.
దెబ్బ పడితే నువ్వు మారుతావు అని అంటే ఈ పార్టీకి ఫస్టే ఇచ్చేదాన్ని నేను.
దెబ్బ పడతా అంటే కొట్టి పడతా చంపి కేసు ఏంది కేసు వదిలేది ఇప్పుడు నాకు వద్దు నువ్వు.
కొట్టించినాక పోలీసులతో పడ్డావుగా, ఇంకేంది? నాకే వద్దు, నువ్వు ఎప్పుడో వదిలేసిన నేను
సరే ఇప్పుడు Case వెనకకు తీసుకో.
ఏ వద్దు గేదు ఆదిరా పూక మాట్లాడి మంచిగా సాల్వ్ చేసుకొని ఆడ పోయి ఫస్ట్ కి ఏంద్రా వచ్చి మొత్తం.
సార్ ఫస్ట్ మీరు ఇద్దరు బయటకు వెళ్ళాక ఇద్దరే టైం తీసుకొని ఏ వీడియో లేకుండా ఏది లేకుండా, సరే వీడియో పెట్టుకున్నా కూడా ఏదన్నా కూర్చొని మాట్లాడుకొని ఒక డిసిషన్ తీసుకొని మీరు మళ్ళా ఏదో ఒకటి మాట్లాడుకోండి. ఇదంతా కేసులు ఇవన్నీ ఏంది?
Case ఏందక్క, మమ్మీకి తెలిస్తే మమ్మీ గుండె వల్ల చచ్చిపోతుంది అక్క.
రేపు వాళ్ళ అమ్మని పిలిపిస్తారే, ఒకవేళ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే మళ్ళా నీ చేతుల్లో ఉంటుంది ఏదైనా.
అవును, నేనైతే తీసుకోను, ఫిక్స్. వాడు లోపలికి వెళ్ళిపోవాలి.
నేను అన్నీ చేస్తాను తెలుసు అక్క, కానీ
వాడు బయట ఉండి నా లైఫ్ మొట్ట కొడుతుంది కాక ఇంకో పిల్ల లైఫ్ కూడా మొట్ట కొడుతుండే ఎందుకు?
నేను ఎవరు
ఆ పిల్ల పెట్టే బదులు నేను పెట్టడమే బెటర్ కదా.
ఎందుకు పెడతారు?
ఆగురా, మాట్లాడుకుంటే అయిపోతుంది కదరా మీరు మొత్తం.
ఇప్పుడు నువ్వు ఫిక్సా?
ఫిక్స్ అక్క, ఇంకా తీయను, తీసుకోను రా, నేను తీసుకోను, అస్సలు తీసుకోను, నా ప్రాణం పైన తీసుకోను.
ఇంకా తీసుకో ప్లీజ్ అని కాళ్ళు నొక్కుతా.
ఏం చేస్తావో చేసుకో,
అట్లా ఇయ్యకే తీసుకోవే. నేను వెళ్ళిపోతే దూరం పెట్టాను అందరికి.
తీసుకోను
నేను ఎవరికి కనిపించా ప్లీజ్.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? కరెక్ట్ అనిపిస్తుంది.
మా మమ్మీని బాధ పెట్టు, మా మమ్మీని బాధ పెట్టుకే ప్లీజ్.
అక్క, నేను తీసుకోను అక్క.
ఏంద్రా
ఇన్ని రోజులు నేను ఏడ్చింది, నేను ఏం చేసింది ఎవ్వరికి కనిపించలే. ఇప్పుడు నేను కేసు పెట్టగానే ఎందుకు జిన్ను ఎందుకు జిన్ను అని నువ్వు కూడా వాడికే సపోర్ట్ చేస్తున్నావు.
అవునే, సపోర్ట్ కాదు, కేసు వరకు కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది ఇప్పుడు.
ఎందుకు కరెక్ట్ కాదక్క? అంటే నా లైఫ్ మొట్ట కొడిస్తే కరెక్టా చెప్పు?
అనే రెండు ఇట్లా చేస్తే వాడికి ఏమనిపిస్తుంది?
మాట్లాడుకుంటా ఆగురా.
మౌనికక్క వాళ్ళు ఏమన్నా వాళ్ళందరూ ఉన్నా కూడా పెడుతుందంటే ఏంది అర్థం అని వాడు ఫీల్, వాడు ఎంత బాధ పెట్టుకుంటాడు.
అవును, నా లైఫ్కి నేను మాత్రమే స్ట్రగుల్ అయినా, నేను మాత్రమే ఫేస్ చేస్తున్నా కాబట్టే నేను ఒక స్టెప్ తీసుకున్నా ఎవరిని అడగకుండా.
ప్లీజ్ వెనకకు తీసుకో ప్లీజ్.
సోను ఇప్పుడు ఎందుకు రా ఈ కోపంలో మాట్లాడినా కూడా అన్ని అవే మాటలు వస్తాయి.
తీసుకోను రా,
మనం తీరిగ్గా కూర్చొని దీని తర్వాత మాట్లాడదాం, జున్నుతో అయినా ఎవరితో అయినా.
రేపు ఏం చేయాలి అక్క? రేపు మమ్మీ పిలుస్తా ఒక మాట చెప్పు.
ఇది మాట్లాడుతా అంటుంది కదా, మాట్లాడుకోను.
పిలుస్తారు, తీసుకొని పో.
సరే అక్క, ఏడికైతే
నీకు ఓకేనా? వాళ్ళ అమ్మ వచ్చి అవన్నీ మాట్లాడితే
వాళ్ళ మమ్మీ ముందంటే సిగ్గు ఉండాలి కదా వాడికి, ఇజ్జత పోతుంది, అప్పుడన్నా మంచిగా ఉంటాడు.
అసలు అట్లా మాట్లాడకే, వాడు ఇప్పటికే బాధపడుతుండు, ఇప్పటికే సఫర్ అవుతుందంటే నువ్వు.
ఏం బాధ అక్క, అదంతా దొంగ దొంగ నాటకాలు అక్క, నీకు తెలియదు, నీకు అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు రెచ్చిపోయాడుగా, మరి ఏమైంది ఇప్పుడు ఎందుకు రెచ్చిపోవట్లే? ఇన్ని రోజులు నిన్ను అన్నాడుగా మీరు ఎందుకు వస్తారు నా మధ్యలో, కానీ మరి ఇప్పుడు ఎందుకు నీ దగ్గరికి వచ్చిండు అంటే వాని అవసరం అంతే. అది వానికి ఎటు అవసరం ఉంటే అటు పోతాడు గాలిలాగా.
నేను నీకోసమే వాడినే తిట్టిన రోజులు ఉన్నాయి, వాడి మీదకే రివర్స్ అయిన రోజులు ఉన్నాయి, కానీ మర్చిపోయినా.
అదే అంటున్నా అక్క నేను కూడా, వాడు ఒక గాలి లాంటోడు, ఎటు వాడికి ఎటు ఫేవర్ ఉంటే అటు తిరిగేటోడు వాడు.
వాడు ఏడుస్తున్నాడే ఊకే అదే మాట్లాడతాడు.
ఏడుస్తారు అక్క, ఎవరైనా ఏడుస్తారు, చేసిన తప్పుకి ఏడవాల్సిందే. నేను ఏడవలే, తప్పు చేయకున్నా సరే వాడు కావాలని.
సరేలే, నేనే తప్పు చేసిన వదిలేసే. సరే, ఏడికైతే ఆడికి.
సరే ఏడికైతే అడిగి నాకేం.
వీడియో ఆపేసారా?
ఆపేసాను. ఎందుకు ఈ పెంటలు ఇంతగానం వీళ్ళు వినకపోతే ఏం చేయలేము.